Audio Jungle. Audio Jungle.
So మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe Surya. Please subscribe Surya News. Surya News.
ఈరోజు జై వాసవి. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా కోదాడ పట్టణ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కేసీ గుప్తా సెంటర్లో కేసీ గుప్తా విగ్రహం వద్ద పైడిమర్రి
వాయిస్ తీసుకో.
అక్కడే షాప్ కాడ.
హనుమంతరావు గారు పైడిమర్రి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వందల మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కోదాడ పట్టణ వాసవి క్లబ్ అధ్యక్షులు నాగరాజు, అదేవిధంగా
భాస్కర్ భాస్కర్ ప్రసాద్,
జెడ్సీ గరణి శ్రీనివాసరావు, ఐపీసీ ఐపీసీ గరణి శ్రీనివాసరావు, అదేవిధంగా గరిడేపల్లి ఆ, శంకర ఆ, లక్ష్మణరావు గారు, అదేవిధంగా వాసవి క్లబ్ సభ్యులు, వాసవి క్లబ్ కోశాధికారి వెంపటి ప్రసాద్, అదేవిధంగా సభ్యులు లోకేష్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు ఐదు వందలకు పైగా మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమం చేసినందుకు వాసవి క్లబ్ వాసవి క్లబ్ సభ్యులు పైడిమర్రి హనుమంత్ గారిని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. జై వాసవి.